నా వల్ల కావట్లేదు, దొబ్బేస్తుంది. ఈరోజు ఫైనల్ చేసుకోవాలి. నేను మాత్రం ఇక్కడే ఉండాలి.
తొక్కు.
నా పరువు మొత్తం దొబ్బాక నేను ఇక్కడ ఉండలేను.
గొనుకుతున్నావేంటి?
ఏం లేదు మేడం, ఇంకెంత దూరం తొక్కాలి? పిచ్చి మొక్కలం ఇక్కడే.
తిరుగు. అది ఆ పక్కది, అది అది.
ఒరేయ్, రేపు అమ్మాయి వెళ్ళిపోతుందట్రా. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో.
నాకైతే నమ్మకం లేదురా.
అదేం సుందరం అంత మాట అన్నావు?
నాకు అదే అనిపిస్తుంది ఓంకారు. ఆ అమ్మాయి కాలుకేస్తే మెడకి, మెడకేస్తే కాలుకి, అదో టైపురా.
లేదన్నా, ఒకవేళ వెళ్ళకపోతే మనమే తరిమి కొడదాం అంతే. నువ్వేమంటావన్నా?
అది అంత ఈజీ కాదురా.
ఎహె, వీణ్ణి వాణ్ణి అడగడం ఎందుకు? అరే మణి, నువ్వు రెడీగుండ్రా, మనమేందో చూపిద్దాం. అరే ఈ ఊరు మనది, ఈ హోటల్ మనదే, ఈ జాగ మనదే, ఈ చెట్లు మనది, ఈ పుట్ట మనది. హా, మనదేరా హక్కు.
అవును కామ్రేడ్, రేపు చావో బ్రతుకో, చావో రేవో తేలిపోవాలి.
నువ్వురా నా ఫ్రెండ్వి.
అవును ప్రసాదు, ఆ నర్సింగ్ డబ్బులు ఇచ్చాడా? ఉదయాన్నే 20 పార్సల్ తీసుకెళ్ళాడ్రా.
అరే ఏంట్రా సుందరం, మేమింత సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వేంట్రా బిజినెస్ గురించి మాట్లాడతావు?
నీకు అర్థం కాలేదురా? ఇదంతా జరిగేదా సచ్చేదా? రేపు వస్తుంది, ఎవడొకటి ఏదో ఒకటి అంటాడు, మొత్తం క్యాన్సలు అని నీ గల్ల పట్టుకుని లాక్కని వెళ్ళిపోతుంది.
నాకు అదే అనిపిస్తుంది ఓంకారు.
ఒరేయ్, నీకేమనిపిస్తుందిరా?
వీళ్ళింత పక్కాగా చెప్తుంటే నిజమే అనిపిస్తుందన్నా.
రేయ్ చూస్తూ ఉండండి.
అబ్బో,
మీ ఎవడి తొక్కల సపోర్ట్ నాకు అవసరం లేదు. దాన్ని నేను పంపించకపోతే నేనే ఊరు వదిలి వెళ్ళిపోతా.
ఓంకారన్నా, మేడం నిన్ను టిఫిన్ తెమ్మందిగా,
నేను చెరువు దగ్గరికి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా గడిపేసి వస్తారా?
అక్కడికే వస్తే?
దాన్ని పొందరా, దాన్ని పొందా రాని, దాని సంగతి అక్కడ చూసుకుంటా.
ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళావురా? ఎవడెవడో తన్నుకుంటూ వస్తే ఇక్కడికొచ్చా. నన్ను నీళ్ళల్లో వేయి.
లాభం లేదు, ఈ టార్చర్ కంటే పోలీసుల టార్చరే బెటర్. ఒకరోజు తన్ని వదిలేస్తారు. ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. వెళ్తానంటుంది, కానీ సుందరం వాళ్ళు చెప్పినట్టు వెళ్ళేదేమో.
ఏంటి వీడు టిఫిన్ తీసుకొని రమ్మంటే చెరువుకొచ్చి కూర్చున్నాడు. వీడిని మామూలుగా టార్చర్ చేయకూడదు ఇవాళ, చెప్తా.
ఇప్పుడు నేను టిఫిన్ తీసుకురాలేదని హోటల్కి వెళ్ళి గొడవ చేస్తుందేమో.
అద్ది నేను చేయాల్సిన పని నువ్వు చేశావు. నన్ను మా బావ దగ్గరికి చెరువులోకి నువ్వైనా విసురుపోరి.
ఈరోజు రానండి, నాకు పనుంది.
నిన్న నువ్వు ఈ మాట అన్నా నేను ఊరుకునేదాన్ని, కానీ ఇవాళ నేను వెళ్ళే రోజు, సో నువ్వు రావాలి.
రాకపోతే
ఈ రాయితోని గుండు పగలు కొడతావు.
ఇప్పుడు ఏం చేయాలి?
ఏంటి రెస్పెక్ట్ తగ్గుతుంది? సింగంకి ఫోన్ చేయనా?
చేయండి మేడం, చేయండి. సింగం 1కు చేయండి, సింగం 2కు చేయండి, సింగం 3కు చేయండి. ఆ టార్చర్ ఒక్కరోజే, కానీ మీ టార్చర్.
ఇది ఒక్కరోజే. ఎదవ బిల్డప్ లాపి ఇంటికి టిఫిన్ తీసుకొని రా. ఇప్పుడు టైం కరెక్ట్గా 9 అయింది. 9:30 కల్లా నువ్వు టిఫిన్ ఇంటికి తీసుకొని రాలేదనుకో చెప్తా.
నీ love సక్సెస్ అవుద్ది పోరి.
అరే ఓబ్లేషు, నువ్వు హైదరాబాద్లోనే ఉన్నట్టు అనిపిస్తుందిరా. ఈ ఊర్లో వెతికాను, నువ్వు ఇక్కడే ఉండింటే నేను నిన్ను గుర్తుపట్టకపోయినా నువ్వైనా నన్ను గుర్తుపట్టేవాడివి కదా. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడో చేయి జారిపోయింది,
శ్యామల, నువ్వెక్కడున్నావు? అసలు హైదరాబాద్లో ఉన్నావా? నేను 4-5 సార్లు హైదరాబాద్ వచ్చాను.
నీ నీడగా మారి నా వైపు రానుంది.
హైటెక్ సిటీ బస్ స్టాప్లో వెయిట్ చేశాను, గచ్చిబౌలి బస్ స్టాప్లో వెయిట్ చేశాను. అయినా నీ రేంజ్ సిటీ బస్ ఎక్కే రేంజ్ కాదనుకో బంగారం. అయినా ఆశ చావక ఎదురు చూస్తున్నాను.
ఏంటిదో సౌండ్ అవుతుంది. ఈ గుండుగాడు వచ్చినట్టున్నాడు.
ఎప్పుడు కనబడతావు బంగారం నాకు?
ఏం చేస్తున్నావురా?
టిఫిన్ తెచ్చాను మేడం.
సరిగ్గా 40 నిమిషాల్లో తెమ్మన్నా, ఇప్పుడు టైం గంట అయింది. టైం సెన్స్ లేదారా నీకు? అరే మేడం వెళ్ళిపోతుంది, లగేజ్ సర్దాలన్న కామన్ సెన్స్ కూడా లేదా నీకు?
కామన్ సెన్స్ నాన్ సెన్స్ నాకు మీకేలో.
అదేంటి అమ్మ ఫోన్ చేస్తుంది, వీడి ముందు ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. సింగమన్నా?
వద్దు మేడం, వద్దు మేడం.
వద్దులే అన్నా. ఏంటి ఆల్రెడీ మెదక్ దాటేశారా? ఓ వద్దు వద్దులే అన్నా, టైంకి వచ్చాడు. వెళ్ళేలోపు ఏమైనా తోక జాడిస్తే అప్పుడు కాల్ చేస్తాను. Thank you. సరే సరే, బాయ్ అన్నా.
Madam tiffin madam.
ఏంట్రా ఇంత చల్లగా ఉన్నాయేంటి?
లేదు మేడం, వేడిగానే ఉన్నాయి మేడం.
ఓ అంటే నేను అబద్ధం చెప్తున్నానా? క్యాన్సిల్ రా, మొత్తం అంతా క్యాన్సిల్. 1 వీక్ ఇక్కడే ఉంటా, కానీ ఈ చల్ల టిఫిన్ గురించి కాదు. నన్ను ఎవడో చేసుకుంటాడు వాడు బలి గిలి అన్నావు, దానికి ఇక్కడే 1 వీక్.
మేడం ఇప్పుడే వెళ్ళి వేడి చేసి మీ మూతి కాలేటట్టు తీసుకొస్తాను మేడం.
అక్కర్లేదురా, నేనే హోటల్కి వస్తాను, నువ్వెళ్ళు. ఇది పట్టుకొని బా.
అలాగే మేడం.
ఏ ఆగు,
ఏంటి మేడం?
ఈ టిఫిన్నే వేడి చేసి మళ్ళీ పెడతావా?
అబ్బాయి లేదండి.
అదిగో బయట నీలాంటి గేదెలు వెళ్తున్నాయి, వాటికి పెట్టు. అవి తింటుంటే ఫోటో తీసి నేను హోటల్కి వచ్చాక నాకు చూపించు.
సరే అలాగే మేడం.
ఇంకా దయచే.
అసలు ఈడేందో, ఈడు అవ్వారం ఏందో, ఆ అమ్మాయి ఎవరో, ఇక్కడికి ఎందుకు వచ్చిందో, అసలు ఆ అమ్మాయిని ఈడు ఎందుకు తిట్టాడో, ఈడెందుకు బాధపడుతున్నాడో నాకేం అర్థం కావట్లా.
ఫోటోరా, నా ఫోటోరా. అరే అరే.